కొమరంభీం జిల్లా కాగజ్ నగర్ మండలం నజ్రుల్ నగర్లో ఈరోజు 15 మందిని కుక్క కాటు వేయడం జరిగింది. దీని మూలంగా కాగజ్ నగర్ ఆసుపత్రిలో కుక్క కాటుకు ఇంజక్షన్ వేయడానికి వెళ్తే కాగజ్ నగర్ ఆసుపత్రిలో కూడా ఇంజక్షన్లు అందుబాటులో లేని పరిస్థితి. అక్కడికి వెళ్ళి జిల్లా కేంద్ర హాస్పిటల్కి వస్తే జిల్లా కేంద్ర హాస్పిటల్లో కూడా ఈరోజు కుక్క కాటుకు మందు అందుబాటులో లేకపోవడంలో ఈరోజు జిల్లా కేంద్ర ఆసుపత్రి సిబ్బంది మంచిర్యాలకు తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. కొమరంభీం జిల్లాలో సీజనల్ వ్యాధులు, అదేవిధంగా ఏదైతే కుక్క కాటు కానీ పాము కాటు అత్యవసరమైన ఇంజక్షన్లు అందుబాటులో లేకపోవడం అంటే ఇక్కడ అధికారుల పనితనానికి నిదర్శనంగా మనము చెప్పచ్చు. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ప్రజాప్రతినిధులు నిత్యం ఆసుపత్రులు పర్యవేక్షణ చేస్తున్నారు తప్ప అక్కడ ప్రజలకు ఎట్లాంటి మందులు అందుబాటులో ఉన్నాయనేది చూడడం లేదు. దానికి మూలంగానే ఈరోజు జిల్లా అధికారులు కానీ జిల్లా వైద్యాధికారుల పనితీరు ఎలా ఉందో మనము చూసుకోవాలి. జిల్లాలో మొత్తానికి ఈరోజు కనీసం కుక్కకాటు కూడా మందు అందుబాటులో లేకపోవడం అంటే ఇది వైద్యాధికారుల పనితనానికి అది నిదర్శనంగా మనం చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఏదైతే ఆసుపత్రుల మీద సమీక్ష చేసి ప్రజలకు సీజనల్ వ్యాధులకు కానీ కుక్కకాటు కానీ పాము కాట్లకు మందులు అందుబాటులో ఉంచే విధంగా జిల్లా కలెక్టర్ గారు ఆ విధంగా చర్యలు తీసుకొని మరి ప్రజలకు ఎల్లవేళలా సహకరించాలని మేము సిపిఎం పార్టీగా జిల్లా అధికార యంత్రాంగానికి కోరుతా ఉన్నాం.